హాయ్ అండి, welcome back our channel. మనం పంజాబ్ డ్రెస్ మెటీరియల్ ఉందంటే పంజాబ్ డ్రెస్ లాగానే స్టిచ్ చేసుకుంటాము. అలా కాకుండా నేనైతే వేరే డి అంటే పిల్లలకి, చిన్నపిల్లలకి కొంతమందికి ఎక్కువ అప్పుడే పంజాబ్ డ్రెస్సులు ఎందుకు అనుకునే వాళ్ళకి ఒక ఇప్పుడు వస్తున్నాయి కదా మనకి టాప్లు అమ్ముతున్నారు కదా, బయట టాప్లు అమ్ముతున్నారు, అట్లాగా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనకి డిజైన్ మనకు నచ్చిన టాపు అంటే బయట దొరికే టాపు, రెడీమేడ్ టాప్స్ ఉంటాయి కదా, అట్లా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. మనకి డిజైన్ ఉన్నా సరే, ఇప్పుడు మీకు మొత్తం ఒకే డిజైన్ కనిపిస్తుంది ఈ క్లాత్ మొత్తం, అట్లా కాకుండా ఆ బార్డర్స్ వచ్చినా కూడా మనకు నచ్చినట్టు అంబ్రిల్లా టైపు టాప్స్ వస్తున్నాయి, లేదంటే కుచ్చి వస్తున్నాయి కదా ఆ కుచ్చి టాప్స్ అట్లా కూడా కుట్టుకోవచ్చు అనమాట. మనకి ఫ్రాక్స్ అంటే పిల్లలకు గౌన్లు ఉంటాయి ఆ టైప్లో వస్తున్నాయి కదా, అట్లా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మా పెద్ద పాపకైతే మూడు స్టిచ్ చేశాను, చిన్న పాపకు ఒకటి, అంటే ఒక్కొక్కటి ఒక్కో రకంగా స్టిచ్ చేశాను, అన్నీ ఒకేలాగా ఉండవన్నమాట. ఒకటి వచ్చేసి బా బార్డర్ వచ్చింది, బార్డర్ వచ్చింది అయితే dress మొత్తం ప్లెయిన్, కింద బార్డర్ వచ్చేసి నేను బార్డర్ మామూలుగానే ఎలా ఉందో అట్లా కుట్టేశాను. కానీ పై పార్ట్ సపరేట్గా కట్ చేసుకుని కింద పార్ట్ వచ్చేసి కుచ్చి పెట్టుకుంటాం కదా నడుము దగ్గర అట్లాగా. ఇంకా వేరే అయితే మాత్రం అంబ్రెల్లా అంబ్రెల్లా టైప్ కుట్టాను అనమాట. ఒకటైతే బాగా పైకి ఉంది, వాటికి వచ్చేసి వర్క్ వచ్చిందనమాట. ఇక చూసారా dress మెటీరియల్కి ఎంత పెద్ద డ్యామేజ్ ఉందో, మనకి ఆ క్లాత్ అయితే ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది. ఫోల్డింగ్ ఉన్నప్పుడు మనకి తెలియదు కదా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా చూసుకోవాలి. దీనికి నేను సపరేట్గా కుట్టేటప్పుడు కుడతాను అనమాట, అతికేసి కుడతాను. అక్కడ వాళ్ళు రెడ్గా ఒక గట్టిగా అదేదో దాన్ని ఏమంటారో కూడా తెలియదు, అట్లాంటిది ఇచ్చారనమాట. డిజైన్ అయితే మనకి మొత్తం ఇటు సైడ్ కొన్ని కదా మీకు మొగ్గలు అనిపిస్తున్నాయి కదా, నా సైడ్కి కాడల్లాగా అనిపిస్తున్నాయి. ఈ డిజైన్ కూడా కరెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి, మొత్తం మనకి ఇప్పుడు రెడీమేడ్ ఫ్రాక్ అయితే తీసుకుంటాం కదా, డిజైన్ కూడా ఎక్కడా కూడా ఒక dress కుట్టాక ప్రింట్ వేస్తే ఎలా ఉండిద్దో అట్లా ఉండేటట్లు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను మీకు dress కూడా ఎలా ఉందో. ఈ video లో అయితే ఓన్లీ cutting పెడుతున్నాను, నెక్స్ట్ video లో స్టిచ్చింగ్ పెడతాను. అది వచ్చేసి లైనింగ్ అనమాట. ఇప్పుడు ఇదైతే cutting చేసుకోవాలి, dress ఎలా కట్ చేయాలి ఏంటనేది కూడా మనం ఈ video లో నేను వివరంగా చెప్తాను మీకోసం. ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చే ఒరిజినల్ అయినా కట్ చేసుకోవచ్చు, కానీ ఒరిజినల్ కట్ చేసుకునేటట్లయితే ఇక చూడండి నేను ఫోల్డింగ్ చేసి చూపిస్తాను మీకు. ఇట్లా పెట్టి స్టిచ్చింగ్ cutting చేసుకోవాలి. ఆ ఫోల్డింగ్ నా వైపు మడత ఉంది కదా, ఆ మడత ఇటుకేసిన మీకు ఆ బుటీస్ వచ్చేసి అడ్డంగా వస్తాయి. ఇట్లా కట్ చేసామంటే నిలువుగా వస్తాయి. చూసారు కదా, ఇటు సైడ్ అయితే ఇటు సైడ్ మీ వైపు కొన్నాయి, అటు సైడ్ అయితే నా వైపు కొన్నాయి అనమాట. అట్లా కాకుండా చూడండి నా సైడ్ కొన్నాయి. ఇలా కాకుండా మీకు రెండు వైపులా ఒకే విధంగా ఉండేటట్టు ఎలా కట్ చేసుకోవాలో నేను ఈ video లో చూపిస్తాను చూడండి. మనకి ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేసుకుందాం. దీనికోసం అయితే లైనింగ్ కట్ చేసుకోవాలి, ఒరిజినల్ కట్ చేసుకున్నామంటే మళ్ళీ కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం అనమాట.
కొత్త వారి కోసం చెప్తున్నాను. మనకి ఇది మన ఎంత క్లాత్ కావాలో బాడీ పార్ట్కి దాని ప్రకారం కట్ కొలుసుకొని cutting చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిది అనమాట. ఖర్చు కోసం టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. మొత్తం టెన్ ఇంచెస్కి చూసుకొని cutting చేసుకుంటాను. ఇక్కడ వరకు మనం cutting చేసుకొని పక్కన తర్వాత కొలతలు పెట్టుకొని cutting చేసుకోవాలి. ఇంతవరకు అయితే cutting చేసేస్తున్నాను. మనం ఎప్పుడు dress లాగా కాకుండా కొత్తగా ట్రై చేస్తే పిల్లకాయలు కూడా ఇష్టంగా వేసుకుంటారనమాట. ఏదైనా సరే మాకు స్టిచ్చింగ్ చేసుకునే వాటిలో ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒక డిజైన్ చిన్నదైనా పెట్టకుండా అయితే వదలను. ఎందుకంటే మన చేతిలో పనే కదా. కుట్టడం లేట్ అవ్వచ్చు కానీ కుట్టేటప్పుడు డిజైన్ మాత్రం కామను. మడత ఫోల్డింగ్ అయితే నా వైపు ఉంది, ఓపెన్స్ అయితే మీ వైపు ఉన్నాయి. ఇక్కడ టూ ఇంచెస్కి నెక్ కోసం మార్క్ చేసుకుంటున్నాను. అక్కడి నుంచి షోల్డర్ కోసం త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనకి పద్నాలుగు ఇంచులు పొడుగు అనమాట. పద్నాలుగు ఇంచులు నాకు సరిపోయిద్ది. మరి పదిహేను ఇంచులు అయితే కొంచెం లెంత్ ఎక్స్ట్రాగా అనిపిస్తుంది అనమాట. ఒక dress కుట్టాను మా పాపకి, అంతగా నాకు ఆ బాడీ పార్ట్ అనేది ఎక్కువ పొడుగుంటే నాకు నచ్చలేదు. కొంతమంది ఇష్టపడుతుంటారు అనమాట. కొంతమంది వాళ్ళు చెప్తారు మాకు ఇది కొంచెం పొడుగు పెట్టండి అని చెప్పేసి. అట్లా కాకుండా ఏదైనా కూడా చూడటానికి కరెక్ట్గా ఉండాలి, అప్పుడు బాగుండిద్ది. ఇక్కడ వచ్చేసి చంక లూజ్ కోసం, చంక రౌండ్ కోసం సిక్స్ ఇంచెస్కి మనకు కావాల్సింటే ఫైవ్ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. నేను సిక్స్ ఇంచెస్కి మార్క్ పెట్టేసుకుంటున్నా. ఇక్కడ చెస్ట్ లూజ్ ఎనిమిది, ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇంకా ఈ స్కేల్ పెట్టి మనం రౌండ్ గీసుకోవచ్చు. తర్వాత కింద క్రాస్ తీసుకోవాలి కదా, ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని మనకి కావాలంటే ఈ స్కేల్తో అయినా ఈ షేప్ అనేది గీసుకోవచ్చు. లైట్గా వచ్చిద్ది అనమాట క్రాసు. అట్లయినా తీసుకోవచ్చు, లేదంటే ఇట్లా మన దగ్గర స్ట్రైట్గా ఉండిద్ది కదా స్కేలు, దాన్ని బట్టి అయినా లైన్ గీసుకొని ఆ క్రాస్ అనేది తీసుకోవాలి. క్రాస్ తీయటం వల్లే మనకి ఆ ఫ్రాక్ అనేది కరెక్ట్గా వచ్చిద్ది, నీట్గా వచ్చిద్ది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుండిద్ది. ఆ క్రాస్ అనేది తీయపోతే కొంచెం అన్కంఫర్ట్గా అంటే కింద వైపు అటు ఈ చివర ఇటు చివర కిందకి జారినట్టు ఉండిద్ది అనమాట. మా సైడ్ కూడా క్రాస్ తీస్తారు, మనం టక్స్ చేస్తాం కాబట్టి నేను తీయట్లేదు ఇప్పుడైతే. సైడ్ కూడా క్రాస్ తీస్తే మీకు ఆ టక్స్ వేసేటప్పుడు కొంచెం ఫిట్గా కావాలంటారు కదా, వాళ్ళకైతే వేసుకోవచ్చు. నెక్ అయితే నేను టూ ఇంచెస్ కాడ టక్స్ అయితే పెట్టుకున్నాను కదా, ఇక్కడ కొంచెం కట్ అయితే పెట్టుకున్నాను. నెక్ ఫ్రంట్ పార్ట్కి అయితే తీయట్లేదు, ఎందుకంటే నేను స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు డిజైన్ ఉందన్నమాట, దానికోసం అని చెప్పేసి నెక్ పార్ట్ అయితే కట్ చేయట్లేదు ఫ్రంట్ పార్ట్కి. బ్యాక్ పార్ట్ అయితే నెక్ కట్ చేసుకున్నా. నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ పొడుగు, లూజ్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచ్ అనమాట తీసుకొని ఇక్కడ ఈ స్కేల్ పెట్టి రౌండ్ గీసేసుకుంటున్నాను. మనకు కావాలంటే ఇంకా పెద్ద నెక్ పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న నెక్ అయినా పెట్టుకోవచ్చు. నాకైతే డీప్ నెక్స్ అయితేనే ఇష్టము. చాలామంది కూడా ఈ కాలర్ నెక్లు, వీ నెక్లు అట్లా పెడుతుంటారు కదా, అట్లా కన్నా కూడా రౌండ్ పెట్టేసి డీప్ నెక్ పెట్టేసి తాడు, ఇప్పుడు కుచ్చులు రకరకాలు వస్తున్నాయి కదా, అలా పెట్టుకుంటే బాగా ఇష్టం అనమాట చూడ్డానికి. మా పిల్లలకు కూడా నేను ఎక్కువ అట్లానే పెడుతుంటాను. నెక్లు అస్సలు పైకి పెట్టను, ఎందుకనో తెలియదు. ఈ క్లాత్ అయితే నేను ఒరిజినల్ కట్ చేశాక మనకు లైనింగ్ ఎంత పడుతుందో చూసుకొని, అంటే మనకి ఒరిజినల్లో బాడీ పార్ట్ తీసాక ఎంత క్లాత్ అయితే ఉందో దాని ప్రకారం లైనింగ్ కూడా తీసుకుంటాను. ఇప్పుడు మీ బుటాస్ని కరెక్ట్గా వచ్చేలాగా cutting చేసుకోవాలి మనము. దీనికోసం మనం ఒంటి పొర మీద, అంటే ఫోల్డింగ్ లేకుండా ఓన్లీ ఒక ఒక పొర మీదే తీసుకోవాలన్నమాట. మీకు కనిపిస్తున్నాయి కదా బూటీస్ అన్నీ కూడా పైకి ఉన్నాయి. ఇట్లా పెట్టేసి క్లాత్ దీని మీద లైనింగ్ క్లాత్ ఒరిజినల్ మీద పెట్టి నీట్గా పెట్టుకోవాలి. నీట్గా పెట్టుకున్నాక cutting చేసుకోవాలన్నమాట. బూటీస్ ఎక్కడ కూడా రివర్స్ తిరగకుండా, అంటే ఇప్పుడు మనకి కింద ఫ్రాకు కానీ లేదంటే బాడీ పార్ట్కి కానీ హ్యాండ్స్కి కానీ ఎటువైపు కూడా ఒక్క బూటీ కూడా కిందకి పైకి పక్కకి అట్లా రాకుండా కరెక్ట్గా కట్ చేసి స్టిచ్ చేశాను. మనం ఏదన్నా స్టిచ్చింగ్ చేసినప్పుడు అసలు ఇది మా dress రెడీమేడ్దా లేదా మనం ఇంట్లో కుట్టిందా అన్నట్టుగా ఉండాలన్నమాట. నీట్గా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మన మన ఇంట్లో అయినా బయట అయినా శ్రద్ధగా కుట్టుకుంటే చాలా బాగా వస్తాయి. ఇదనమాట ఫ్రంట్ పార్ట్ అయితే cutting చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూసారు కదా, ఒంటి పొర మీద ఈ బొటాస్ పైకే ఉన్నాయి. ఇలా పెట్టి కట్ చేసుకున్నామంటే ఈజీ. చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా చాలా ఈజీ, కొత్త వారికి అయితే అర్థం కావు, చాలా ఈజీ అనమాట. దీన్ని ఇలా పెట్టేసుకొని మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం కదా, అక్కడి నుంచి cutting చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఈ సైడ్ మిగిలేదంతా కూడా కింద కింద పార్ట్ అనమాట. ఇప్పుడు మనం బాడీ పార్ట్ కట్ చేసుకుంటున్నాం కదా, అది వచ్చేసి కింద పార్ట్. దానికోసం అని చెప్పేసి మనం కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే అది మొత్తం కింద పార్ట్కి వేసుకోవచ్చు. ఈ పైన కొంచెం క్లాత్ ఉంది కదా, ఇవైతే హ్యాండ్స్ కోసం కట్ చేసుకున్నాను నేను. హ్యాండ్స్ కోసం అది ఉంచుకున్నాను. ఆ స్ట్రైట్ స్ట్రైట్గా అయితే cutting చేసుకోండి. ఇక చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ బూటీస్ చూసారు కదా, రెండు ఒకే విధంగా ఉన్నాయి.
డిజైన్ అనేది చిక్కమక్కగా కొంచెం ఇప్పుడు నా శారీ ఉంది చూడండి, అట్లా ఉంటే మనం ఎటు సైడ్ అయినా cutting చేసుకోవచ్చు. కానీ ఇట్లా ఉంటే బూటీస్ కానీ వర్క్ కానీ అవన్నీ ఎటు సైడ్ కొన్ని చూసి cutting చేసుకోవాలి. బ్లౌజ్ అయినా dress అయినా ఏదైనా సరే. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వచ్చేసి ఒకలాగా, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఒకలాగా డిజైన్ వస్తూ ఉండిద్ది. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి అట్లా ఉన్నా పర్లేదు. ఇంకా ఇదైతే మాత్రం ఇగో చూడండి, ఈ క్లాత్ అయితే మిగిలింది కదా, దీన్ని మధ్యకి కట్ చేసుకొని ఇవి కూడా బుటాస్ చూసారు కదా, ఒక సైడ్ కిందకి ఒక సైడ్ పైకి అట్లా వస్తాయి. ఇదనమాట dress అయితే. పై పై పార్ట్ కింద పార్ట్, కింద వచ్చేసి కుచ్చి వచ్చిద్ది నడుం దగ్గర అట్లా వచ్చిద్ది అనమాట. ఇప్పుడైతే ఇది cutting చేసుకుందాము. ఇది ఇది హ్యాండ్స్ కోసం అని తీసి పక్కన పెట్టుకున్నాను కదా, చిన్నవి అనమాట. మామూలు ఇప్పుడు వరకు స్టిచ్చింగ్ చేసినవన్నీ full hands, three by fourth hands అలా పెట్టాను. చూసారు కదా, బూటీస్ ఒకటైతే కిందకున్నాయి, ఒకటైతే పైకి ఉన్నాయి. వీటిని కరెక్ట్గా ఎలా వేసుకోవాలో కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఇట్లా cutting చేసుకోవాలి ఫస్ట్ సమానంగా చూసుకొని. ఇది నా దగ్గరే నలిగిపోయింది అనమాట, కవర్లోంచి తీసేటప్పుడు బాగానే ఉంది. నేను ఎప్పుడో పండగ ముందు మిషన్ దగ్గర పెట్టాను. ఎప్పటికప్పుడు ఇది కట్ చేసి స్టిచ్చింగ్ చేద్దామని బయటికి తీస్తే ఎయ్యో ఒక అర్జెంటు బట్టలు అయితే వస్తున్నాయి. అట్లా పక్కన పెట్టేసి నలిగిపోయి, మనం మడత తీయనంత వరకు ఇబ్బంది ఏమి ఉండదు. మడత తీసి మళ్ళీ పక్కన పెట్టేటప్పుడు అవి బాగా ముడతలు వచ్చేస్తాయి అనమాట. కుట్టేటప్పుడు కానీ cutting అప్పుడు కానీ కొంచెం మనల్ని ఇబ్బంది పెడతా ఉంటాయి. చూసారు కదా, ఇవి రెండుగా cutting చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇట్లా వస్తాయి అన్నమాట. మనకి అంచు ఉంది కదా కింద అంచు, ఆ అంచు అనేది ఒకదానికి కిందకి ఒకదానికి